సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చదువుతున్నాను. ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతు లేని గాయాలు, ఎవరికి మందదృష్టి? ద్రాక్షరసము పుచ్చుకున్న వారికే కదా. కలిపిన ద్రాక్షరసం రుచి చూడగానే చేరు వరకు ద్రాక్షరసం ఎర్రబడును, గిన్నెలో తలతలలాడుచుండును. చూసారా ప్రియులారా, ఎవరికి ఈ యొక్క బైబిల్లో త్రాగుబోతులు ఉన్నారు, త్రాగే వాళ్ళు ఉన్నారు, యేసు ప్రభు కూడా త్రాగుబోతు అనే వాళ్ళకి ఇచ్చే మేము జవాబు జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఇరవై తొమ్మిది వచ్చి అంటున్నాడు, ఎవరికి శ్రమ? త్రాగుబోతులకి శ్రమలు ఉంటాయని గుర్తుపెట్టుకోండి. ఎవరికి దుఃఖము? నీకు దుఃఖం ఉంటుంది, నీ భార్య దుఃఖం ఉంటుంది, నీ బిడ్డల దుఃఖం ఉంటుంది, నీతో ఉన్న వాళ్ళందరికీ దుఃఖం ఉంటుంది. ఎవరికి జగడాలు? నువ్వు అందరితో జగడం వేసుకుంటావు. అక్కడ త్రాగినప్పటి నుంచి ఇంటికి వచ్చిన దాకా ఎక్కడున్నా కూడా నీకు నీకు జగడమే ఉంటా ఉంటుంది. ఎవరికి చింత? అప్పులు తీర్చలేవు, బాధలు పడుతూ ఉంటావు, అనారోగ్య పాలు ఉంటావు, చింతలోకి వెళ్ళిపోతూ ఉంటావు. కాబట్టి అనేకమైనటువంటి గా